హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా హైడ్రోసిల్ ఎవరికైతే బుడ్డ దిగి గుడ్డు ఉబ్బుతుందో సో అలాంటి వారికి ఒక అద్భుతమైన తాతల నుండి వస్తున్నటువంటి గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది గచ్చకాయలు. ఈ గచ్చకాయల గురించి మరియు ఈ గచ్చకాయల చెట్టు గురించి ఆల్రెడీ నేను వీడియో చేసి ఉన్నాను. నా ఛానల్లో మీరు సెర్చ్ చేస్తే కనిపిస్తాయి వీడియోస్. అంటే ఇవి ఇంకా ఏ వ్యాధుల్లో ఉపయోగించవచ్చు అనేది ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఇక నేను మీకు ఈ వీడియోలో ఓన్లీ ఈ బుడ్డకు సంబంధించి ఎలా వాడాలనేది చెప్తాను. చూస్తున్నారు కదా, ఒక రెండు గచ్చకాయలను తీసుకోండి. వీటిని రోట్లో వేసి ఇలా చూడండి, ఇలా రోట్లో వేసి పలగొడితే ఇందులో నుండి ఈ పలుకు అనేది వెళ్తుంది. ఇది పక్కన పడేయండి, ఈ పలుకును మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఇంకొకటి కూడా అదేవిధంగా పలగొట్టండి. ఈ విధంగా మీరు కాస్త పెద్ద రోలు తీసుకున్నారనుకోండి, ఇది పలగొట్టడానికి ఈజీ అవుతుంది. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, ఇది పక్కన పడేసేయండి. రెండు పలుకులు ఉన్నాయి కదా, వీటిని ముందుగా చూడండి ఇలా పొడిలాగా చేయండి. చేశాక ఇందులో ఇప్పుడు ఇది ఆముదం నూనె. ఈ ఆముదం నూనెను మీరు ఒక 2 టీ స్పూన్ల మోతాదు లేదంటే 1 టీ స్పూన్ మోతాదు ఇందులో వేయండి. వేశాక ఇప్పుడు ఈ ఆముదం నూనెలో దీన్ని మళ్ళీ ఒకసారి బాగా నూరండి. మీరు ఇక్కడ కాస్త టైం తీసుకోవాలి ఇది నూరేటప్పుడు. తర్వాత మీరు ఈ రోల్ కాకుండా రాతి రోల్ తీసుకోండి. ఇది స్మూత్ రోల్ ఇది. సో ఈ రోల్ కాకుండా మీరు రాతి రోల్ తీసుకున్నారనుకోండి, మీకు నూరడానికి ఈజీ అవుతుంది. ఓకేనా? మీకు ఇక్కడ చూపించడానికి వీడియో చేస్తున్నాను కాబట్టి నేను మీకు ఇక్కడ ఈ రోల్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. మీరు రాతి రోలును తీసుకోండి, బాగా నూరండి ఈ ఆముదం నూనెలో ఈ గచ్చకాయల పలుకులను.
చూడండి, ఇలా ఇది రెడీ అయిపోతుంది. పూర్తిగా నూరండి, మంచిగా ఫైన్ పేస్ట్ లాగా అయ్యే విధంగా. అయ్యాక ఏదైతే వాచినటువంటి గుడ్డు ఉంటుందో దానికి ఎగ్జాంపుల్ ఇక్కడ ఉందనుకోండి, ఇలా అప్లై చేయండి. దీన్ని ఇలా అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా మీరు రోజు ఒకసారి సాయంత్రం టైంలో ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేశారంటే మీకు ఒక 3-4 పట్లకి, అంటే 3-4 సార్లు ఇలా పేస్ట్ పెట్టడం వల్ల ఈ చెడు నీరు అనేది పోయి వాపు అనేది తగ్గి ఈ అండాలు నార్మల్ సైజులోకి రావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you was.